రానమ్మా. పెద్దనా పైకి రండి, అందరూ పైకి రండి.
ఈ శ్మశానం కావాలి మాకు, ఈ శ్మశానం మాకు కావాలి, ఈ శ్మశానం మాకు కావాలి, శ్మశానం మాకు కావాలి, ఈ శ్మశానం మాకు కావాలి. ఎమ్మెల్యే గారు దయచేసి మాకు ఈ శ్మశానం ఇప్పించాలి. ఎమ్మెల్యే గారు దయచేసి మాకు ఈ శ్మశానం ఇప్పించాలి. ఈ శ్మశానం కావాలి.
మమ్మల్ని దయచేసి మాకు దీన్ని చేయమని సహాయం చేయమని అడుగుతున్నాం.
ఇంకా తప్ప నుంచి మాకు ఎవరు చేసేవాళ్ళు లేరమ్మా, ఆమె చెయ్యాలి మాకు. ఏడు నుంచి మేము కదిలేదులే, ఏడు సతికలు పడిపోతాం. ఒక న్యాయం చేసిన దాకా మేము పోవు. ఒక్కరు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు మమ్మల్ని. నేటి కాలాన ఆ అమ్మ పుణ్యం కట్టుకుంది మాకు. ఆ అమ్మ ద్వారా కూడా ఇప్పుడు మాకు నోట్లో మట్టేస్తున్నారు మాకు.
మేము ఒక పట్టాలేక పోలేదు మేము శివాలని మేము బతుకున్న కష్టమే పోరాడుతున్నాము అది కావాలని.
పోలా మేము.
పిలిచినాక వస్తాం మీ దగ్గరికి, అర్థమైందా? సో సోమవారం వరకు ఏం చేయొద్దు. సోమవారం నేను విఆర్ఓని పంపిస్తాను, మీతో మాట్లాడతారు. మీరు అందరూ అక్కడ ఎస్టీ కాలనీలో ఉండేవాళ్ళ? సరే, వచ్చి విఆర్ఓ మాట్లాడింది. ప్రియదర్శిని తెలుసు కదా మీ అందరికీ, ఆ అమ్మాయి విఆర్ఓ, ఆ అమ్మాయి వచ్చి మాట్లాడింది. అప్పుడు దాకా మీరేం తగలద్దు. ఆ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మనం కూడా ఏ జోలికి వెళ్ళొద్దు. మీరు కూడా ఉండే లోపల వాళ్ళ కాడ ఏమున్నాయో నేను పిలిపించి చూసుకుంటాను, ఓకేనా? వెళ్ళేసి.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మేము శ్మశానం కోసం బాగా చేస్తుంటే ఇట్లాగా వైఎస్ మనుషులు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు.
ఎస్ఐ గారు లేకుంటే మనం.
ఎస్ఐ గారు లేకుండా ఉంటే ఈరోజు మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టి నానా ఇబ్బందులు పెట్టేవాళ్ళు.
ఎమ్మెల్యే ద్వారా మాకు శ్మశానం కావాలని అడిగినాం. అడిగితే ఎమ్మెల్యే గారు వచ్చి మాకు శ్మశానం పలానా దగ్గర ఉందంటే చూపించింది. ఎంఆర్ఓ దగ్గర కూడా వచ్చి అడిగినాం. అడిగితే ఆమె విఆర్ఓని పంపించి చూపించింది. అందువల్ల మేము పోయి ఆ శ్మశానం కోసమని ఈరోజు జేసీబీని పెట్టించుకొని బాగా చేపించుకుంటుంటే ఈరోజు వైఎస్ఆర్ మనుషులు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ విధంగా మా మీదకి తకరాదుకు వచ్చారు. తపాతోపు కాలనీ, నాతిరాజుపాలెం పంచాయతీ. మేము ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు మాకు స్థలం లేదని, శ్మశానం లేదని మేము ఆమెని అడిగినాము. ఆమె మాకు కేటాయించి సరే మాకు ఏడుంది స్థలం అని అడిగితే మేము మల్దేవ కాలువ కింద ఉందని, శివాయి ఉందని చూపించాము. అప్పుడు ఎంఆర్ఓ గారికి వచ్చి చెప్పమని చెప్పింది. అప్పుడు ఎంఆర్ఓ గారు కూడా సరేనన్నారు. ఈఆర్ఓని పంపించారు. ఈఆర్ఓని గారు పంపించి దాన్ని చూపించారు. సరే అని మీదేనే అని అన్నది, ఇప్పిస్తాను అని అన్నారు. అప్పుడు మేమేం చేసామంటే దాన్ని బాగు చేపించుకున్నాము. ఈరోజు వైసీపీ మనుషులు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఎస్ఐ గారు వచ్చి మమ్మల్ని ఇదే వాళ్ళ మీదకి ఎందుకు పోతారని ఎస్ఐ గారు మమ్మల్ని ఈ విధంగా ఆపారు.
కొడవలూరు మండలం నార్త్ సర్పంచ్ సుప్రియాని. నార్త్ రాజుపాలెంలోని తపాతోపు ఆ స్థలంలో, అది మా బ్రదర్ది. అది ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏంటంటే ఆ స్థలాన్ని శ్మశానానిగా దాన్ని జేసీబీతో పనులు చేయిస్తూ ఉన్నారు. మా అబ్బాయిని నేను మా పిల్లల్ని పంపించి అక్కడ వర్క్ ఏదో జరుగుతుందని నేను పంపించడం జరిగింది. ఎస్ఐ గారు వెంటనే విచారించకుండా మంచి చెడు చూడకుండా మా అబ్బాయి మీద చేయి చేసుకొని వెంటనే స్టేషన్కి తీసుకురావటం జరిగింది. నేను వెంటనే స్టేషన్కి వచ్చి సార్ని రైటర్ ఉన్నారు, రైటర్ గారిని అడగటం జరిగింది. ఎస్ఐ గారికి ఫోన్ చేయండి అమ్మా, లేరు అన్నారు. తర్వాత సార్కి ఫోన్ చేశాను. చేసిన తర్వాత అమ్మ నేను వస్తున్నాను విచారిస్తాను అన్నాడు. 2 గంటలకు వచ్చాను. 4 గంటల నుంచి ఒక మహిళా సర్పంచి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇంతసేపు ఉన్నా కానీ కనీసం ప్రజల చేత ఎన్నుకొనబడ్డ వాళ్ళం మేము, మాకిచ్చే మర్యాద కూడా లేకుండా ఎస్ఐ గారు ఇంతవరకు రాలేదు. 2 గంటలకు వచ్చాను, 4 అయింది. ఏదైనా నేను హామీ ఉండి తీసుకోబోతే ఎంఆర్ఓకి ఫోన్ చేశాను. అమ్మ అది మా స్థలము, మా స్థలంలో ఈ విధంగా జేసీబీని పెట్టి పనులు చేయించుకుంటున్నారు, అది ఎంతవరకు మీరు ఏమన్నా ఆర్డర్ ఇచ్చారా అని అంటే లేదమ్మా మేమేం ఇవ్వలేదు మేడం అని ఎంఆర్ఓ గారు చెప్పారు, విఆర్ఓ గారు చెప్పారు. ఏ ఇది లేకుండా మీరు ఈ విధంగా అక్కడ చేసి మా పిల్లల్ని దౌర్జన్యంగా జేసీబీని మీరు సీజ్ చేయొచ్చు కదా. ఎందుకు మా అబ్బాయిని చేయి చేసుకొని మా అబ్బాయిని స్టేషన్ తీసుకురావాల్సిన ఇదే ఉంది? విచారించండి, మంచి ఏంది చెడు ఏంది అన్నీ పరిశీలించండి. పరిశీలించకుండా మీరు మమ్మల్ని ఈ విధంగా కేసులు పెట్టి ఈ విధంగా దౌర్జన్యంగా ఎంతసేపు అయింది? మేము ఒక మహిళా సర్పంచ్గా నేను వచ్చిన తర్వాత కూడా కనీసం ఇది లేకుండా 4 గంటలు అవుతుంది, కనీసం ఏ ఇది లేదు. సరే, ఎంతసేపు అయినా మా అబ్బాయిని తీసుకొని పోవాలని సార్కి కూడా చెప్పాను నేను. ఇంతవరకు సార్ కూడా రాలేదు. ఏది ఏమైనా ఈ కూటమి ప్రభుత్వం అంటే ఏదన్నా ప్రశ్నిస్తే కేసులు పెట్టటమా, ప్రశ్నిస్తే అంటే స్టేషన్లో పెట్టటమా, అదేనా ఈ కూటమి ప్రభుత్వం? గౌరవ ఎమ్మెల్యే గారు కూడా, ప్రశాంతి రెడ్డి మేడం కూడా చెప్పారు, స్థలం మీకు చూపిస్తానమ్మా అన్నారే కానీ ఖచ్చితంగా ఫలాని స్థలం అని చెప్పలే. అది మా ఇదిలో ఉంది. కనీసం మాకు లెటర్ కూడా ఇవ్వలే, ఫలాని స్థలాన్ని మేము జేసీబీ పెట్టి మేము చేయిస్తున్నామని. ఏ ఇది లేకుండా ఇక్కడ వెనకుండి నడిపిస్తున్న నాయకులు ఎవరు? ఏ ఉద్దేశంతో మీరు ఒక సర్పంచ్కి ఒక నోటీస్ లేకుండా ఎట్టా మీరు పనులు చేయిస్తారు? పనులు చేయించి జేసీబీని మీరు చీజ్ చేయకుండా మా అబ్బాయిని చేయి చేసుకోవడం జరుగుతుంది. అది ఎంతవరకు న్యాయము? ఇదేనా కూటమి ప్రభుత్వం? ఇదేనా అరాచకం? ఇదేనా మీరు చేసే పాలన? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎమ్మెల్యే మేడం గారికి కూడా చెప్తున్నాము, ఎమ్మెల్యే గారికి కూడా, మేడం మీరు స్థలం ఇస్తానన్నారు, కానీ ఆ స్థలం అని మీరు చెప్పలేదు. కానీ వాళ్ళు ఏంటంటే ఎంఆర్ఓ కాడ మేము తీసుకొని వచ్చామని చెప్తున్నారు, విఆర్ఓ కాడ మేము లెటర్, కానీ వాళ్ళందరికీ నేను విచారించడం జరిగింది. మేడం కూడా నేనేం చెప్పలేదమ్మా, ఆ విధంగా చెప్పలేదు, ఈ విధంగా మేము చెప్తున్నాం అని అన్నారే కానీ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నాం, అది పద్ధతి కాదు, అది ఇది కూడా కాదు. మేము మాత్రం ఇది ఎట్టా ప్రశ్నిస్తే మా అబ్బాయిని తీసుకొని వచ్చి స్టేషన్లో తీసుకోవటం, ఆయన్ని చేయి చేసుకోవటం జరిగింది. నేను అడిగితే మాకిచ్చే విలువ ఇది, సర్పంచ్గా, ఒక మహిళా సర్పంచ్గా ఇచ్చే విలువ ఇదేనా స్టేషన్లో అని మీకు విన్నవించుకుంటున్నాం.